రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వైద్య రంగంలో ఈనాడు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా మెరుగైన నాణ్యమైనటువంటి వైద్య సేవలు అందించే దిశగా ఆలోచన చేసి దాని అమలుకు మొన్న కేబినెట్ మీటింగ్లో శ్రీకారం చుట్టడం జరిగింది. రాబోయే 10 సంవత్సరాల కాలంలో ఆంధ్ర రాష్ట్రంలోనూ దేశంలోనూ అనేకమైనటువంటి అంటువ్యాధులు, జబ్బులు గణనీయంగా పెరిగేటటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఉదాహరణకు వారు ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క ఆరోగ్య విధానం, యూనివర్సల్ హెల్త్ పాలసీ ఏదైతే ఉందో చాలా ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వ లక్ష్యం యూనివర్సల్ హెల్త్ పాలసీ. దీనికి గాను ఈ పాలసీలో 1,63,00,000 కుటుంబాలకు 2,493 ఆసుపత్రుల్లో 31 సూపర్ స్పెషాలిటీ విభాగాల్లో నిర్వహించేటటువంటి 3,257 రకాల చికిత్సలు పూర్తిగా ఉచితం కాబోతున్నాయి. ఆర్థిక స్థితిగతులతో సంబంధం లేకుండా ప్రతి కుటుంబానికి ఏడాదికి 25 లక్షల వరకు ఉచిత వైద్యం అందించడం ఈ యొక్క పాలసీ లక్ష్యం. హైబ్రిడ్ మోడ్లో బీమా సంస్థల ద్వారా నగదు రహిత వైద్య సేవలు రాష్ట్ర ప్రజలకు అందించడం కూటమి ప్రభుత్వం సిద్ధమవుతోంది. ప్రజల ఆరోగ్యం విషయంలో చంద్రబాబు గారు ఎప్పుడు రాజీ పడేటువంటి పరిస్థితి లేదు. వారి యొక్క ఈ యొక్క చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయంతో రాష్ట్రంలో కొత్త వెలుగులను మనం చూడబోతూ ఉన్నాం. రాష్ట్ర ప్రజల ఆరోగ్యాన్ని ఆకాంక్షించి ఈ యొక్క బీమా పాలసీకి సంబంధించి సుమారు 641 కోట్ల రూపాయలు ఆర్థికంగా ప్రభుత్వం పైన భారం పడబోతున్నప్పటికీ నేను వాటి యొక్క ప్రయోజనాల దృష్ట్యా ఆయన ముందు చూపుతో ముందుకు వెళ్ళడం చాలా సంతోషించాల్సిన విషయం. అలాగే ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన, డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ ద్వారా ఈ యొక్క విధానంతో రాష్ట్ర ప్రజలందరూ కూడా మంచి ప్రయోజనం చేకూరుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.